కాకినాడ జిల్లా తుని పట్టణంలో TDP Mini Mahanadu కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యేలు చినరాజప్ప, యనమల దివ్య పాల్గొన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా తుని నియోజకవర్గం అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. నిరుద్యోగుల కోసం అనేక జాబ్ మేళాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వైసీపీ అరాచక పాలనలో రాష్ట్రం వెనక్కి వెళ్లిందని మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు విమర్శించారు. రాష్ట్రం అభివృద్ధి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు.
గుర్తించినటువంటి ఈనాడు తెలుగుదేశం పార్టీ పేదవాళ్ళందరికీ కూడా సరైనటువంటి అవకాశాలు కల్పించాలి, పేదరికాన్ని నిర్మూలించాలి, సమాజంలో ఉండేటువంటి అసమానతలు తొలగించాలి. ఈనాడు ధనికులకి పేదవాళ్ళకి ఉండేటువంటి అసమానతలు ఏవైతే ఉన్నాయో ఆ అసమానతలు కూడా తొలగించడానికే ఈనాడు ప్రభుత్వం పనిచేస్తుంది. అంటే నిజంగా ఆర్థిక పరమైనటువంటి కష్టం ప్రభుత్వానికి ఉన్నప్పటికీ, కష్టాలు ఉన్నప్పటికీ కూడా మనం ఏ స్కీము ఆఫ్ చేయలేదు. ఏదైతే ఆ రోజున గత ప్రభుత్వంలో చేపట్టి కానీ, అప్పుడు మన ప్రభుత్వంలో చేపట్టి కానీ ఏ ప్రభుత్వ స్కీమ్ కూడా చేపట్టలేదు, చేపట్టడమే తప్ప ఏది కూడా ఆఫ్ చేయలేదు. కొంతమంది అంటారు సూపర్ సిక్స్ ఏమయ్యా అంటారు. సూపర్ సిక్స్ కూడా కొన్ని అమలవుతున్నాయి, ఇంకా త్వరలో మిగతా అన్ని కూడా అమలవుతాయి. వాటికి కూడా డేట్లు పెట్టారు. ఇందాక నేను చెప్పాను కదా, రాష్ట్రాన్ని అంతా దోచుకుని ఈనాడు అంతా ఖాళీ చేసి మీరు ఎందుకు చేయలేదు, వాడెందుకు చేయలేదు అని అడుగుతూ ఉన్నా. మీరు ఏం చేయలేకపోతున్నారు అంటారు. చేయలేకపోవడానికి కారణం ఇక్కడ ఈ అభివృద్ధి జరగకపోవడానికి, త్వరితగతిన జరగకపోవడానికి కారణం, గత వ్యక్తినటువంటి హామీలు పూర్తిగా నెరవేరకపోవడానికి కారణం ఒక్క జగన్మోహన్ రెడ్డి అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాలు ఇది.